విజయవాడ నుంచి బాపట్లకి వెళ్ళాలి. సడన్గా ప్రోగ్రాం రద్దు అయింది. ఎందుకంటే బాగా భారీ వర్షాలు, పిడుగులు పడుతున్నాయంట, ఉరుములంట. దానికి మీ ప్రోగ్రాం ఆపాలి, లేదంటే ప్రమాదం అని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పిందని చెప్పేసి ప్రోగ్రాం ఆపేశారు. యాక్చువల్గా విజయవాడ నుంచి బాపట్లకి ఎంత దూరం? 50 నుంచి 60 కిలోమీటర్లు. కారులో వెళ్ళలేవా? దానికి కూడా హెలికాప్టర్ కావాలా? నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు గారికి హెలికాప్టరు, పవన్ కళ్యాణ్ గారికి హెలికాప్టరు, లోకేష్ గారికి హెలికాప్టరు, ముగ్గురికి మూడు బాసులు, మూడు హెలికాప్టర్ అన్నది ఎవరి సొమ్మిది? ప్రజా సొమ్మిది. వేల కోట్లు ప్రజా సొమ్ముని మీరు లూటీ చేస్తా ఉన్నారు, దుర్వినియోగం చేస్తా ఉన్నారు. ఎంత దారుణం అండి ఇది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు ఒక హెలికాప్టర్ వాడితే చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా హెలికాప్టరా నీకు, ప్రజా సొమ్ము దుర్వినియోగం అయిపోతా ఉంది, ప్రజా సొమ్ముని నాశనం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి మీరు చెప్పిన నోరులే కదా ఇవి. మీ పార్టీ అధికారం వచ్చినాక అవన్నీ కుదరదా? స్పెషల్ ఫ్లైట్లు ఏంటండి ఈ దారుణాలు? ఏ విధంగా ప్రజల సొమ్ముని ఏ విధంగా నాశనం చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం? వందల కోట్లు, వేల కోట్లు ఏ విధంగా నాశనం చేస్తా తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఖచ్చితంగా ప్రజలు తెలుసుకోవాలి.